అరే ఈరోజు ఏమైందిరా, స్వీటీ స్కూల్కు రాలేదు?
ఆ, నాకడ చెప్పింది. నాకేమెరకరా నన్ను అడుగుతాను? అడగల దోస్తులున్నారు, వాళ్ళని అడుగు.
ఓ జుట్టు పిలకమ్మా, ఏ ఏంది బాగా మాట్లాడతాను, జుట్టు పిలక అంటాను. సరే గాని నాకు ఓ ముచ్చట చెప్పు, మీ ఫ్రెండ్ స్వీటీ ఎందుకు రాలేదు? నేను ఎందుకు చెప్పాలి నీకు? నన్ను ఇవరాక జుట్టు పిలక అన్నావు కదా, నేను చెప్పా. అయ్యో గిడియుడు గిడియుడు, నీకు రెండు ఆశ చాక్లెట్లు కొనిత్తా, ప్లీజ్ చెప్పు. ఆ అట్లన్నావు మంచిగా ఉంది. సీటీ నిన్ననే టీసీ తీసుకొని వెళ్ళిపోయింది గర్ల్స్ హై స్కూల్ కి. ఆగో సీటీ నాకు చెప్పలే కదా, నేను కూడా పోతా గర్ల్స్ హై స్కూల్ కే. ఈడేంది గర్ల్స్ హై స్కూల్ కి పోతా అంటాండు. ఆగో మీరెందుకు నవ్వుతారు నేను గర్ల్స్ హై స్కూల్ కి పోతా అంటే? నువ్వు గర్ల్స్ హై స్కూల్ కి పోతా అన్నావు కదా, అందుకే నవ్వుతున్నాం. వీళ్ళేమన్నా పిచ్చోళ్ళారా? నేను పోతా అంటే గాళ్ళకెందుకు నవ్వత్తాంది?
వాళ్ళు కాదురా పిచ్చోళ్ళు, నువ్వు పిచ్చోనివి. గర్ల్స్ హై స్కూల్ కి ఎవరన్నా బాయ్స్ పోతారా బిత్రోడా?
నా సీటు కోసం నేను ఎక్కడికైనా పోతా. ఇంటికి పోయి మా అమ్మని అడుగుతా నేను గర్ల్స్ హై స్కూల్కి పోతా అని.
చీ కర్మరా, చెప్తినవేంద్రా? గర్ల్స్ హై స్కూల్ కి ఆడోళ్ళు పోతారా, మొగోళ్ళు పోరు.
అరే నువ్వు కూడా ఏంద్రా గాళ్ళ లెక్క చేస్తాను? నేను పోతానే వరకు మీకు అందరికి కుళ్ళు, నేను మంచి స్కూల్కి పోతే నేను ఏడ మంచి చదువుతానేమో అని కుళ్ళు మీ అందరికి.
చీ, నీతోటి ఒరితే నా నోరు నొత్తది కానీ చెప్పిందైతే తినవురా. నీతోటి ఒర్రుడు కంటే సప్పుడేకున్నది నయ్యం.